హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. డిన్నర్ చేస్తారా? నాదైతే ఇంకా అవ్వలేదు, ఇప్పుడే వండుతున్నాను చూడండి. ఎగ్ క్రమ్ చేస్తున్నాను, కొత్త కడాయిలో వండుతున్నాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటనే ఎక్స్ వాడాను అనమాట. ఎలాగ నా దగ్గర గిన్నెలు ఏం లేవు, పైన పెట్టేస్తామని చెప్పాను కదా, అలా అని వాడాను. అసలు చాలా తక్కువ ఆయిల్ వేసాను, అయినా సరే అడుగు ఏం అంటలేదు చూడండి, నార్మల్ కడాయిలాగానే ఉంది. నాకు భయం వేసింది అనమాట, సిల్వర్ కాదు ఇది, నాన్ స్టిక్ కాదు, స్టీల్ కదా, చాలా అంటేస్తుందేమో అని చెప్పేసి. నార్మల్గా త్వరగా వేడైపోతుంది కదా స్టీల్ అయితే, అలా అని భయపడ్డానండి. కానీ అస్సలు ఆ ప్రాబ్లమే లేదు, చాలా బాగా అయింది కుక్, ఈవెన్గా కుక్ అయింది, అడుగు కూడా అంటట్లేదు. చూసారు కదా మీరు, చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు చాలా జల్దీ ఏం వేడి అవుతుంది, నార్మల్గా స్టీల్ అయితే త్వరగా వేడెక్కిపోతుంది కదా, ఇది త్వరగా వేడి కూడా ఎక్కలేదు, చాలా స్లోగా వేడెక్కింది. అలాగే ఈవెన్గా కుక్ అవుతుంది, మాడట్లేదు కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. తక్కువ రేటే కదా, మీరు కూడా ఇవే ట్రై చేయండి. సిల్వర్లో నాన్ స్టిక్లో వండకండి ప్లీజ్. చూసారు కదా ఈరోజు నా dinner egg crumb and rice అనమాట. ఇంతకీ మీరేం తిన్నారో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.